కర్దోం అండి అందరికీ. అస్సాంలో Karbi తెగల భాషలో కర్దోం అంటే నమస్కారం అని అర్థం. Meghalaya to Nagaland bike trip భాగంగా ఇది నా రెండో రోజండి. రాత్రి ఈ Karbi anglong డిస్టిక్ లో చేరుకోగానే నాకెందుకో ఒక చిన్న భయం అయితే కలిగింది. అసలు వీళ్ళని నమ్మొచ్చా, మనం అసలే కొత్తగా వచ్చాం, ఏదైనా చేస్తే. కానీ కొంతసేపు వాళ్ళతో స్పెండ్ చేశాక నా ఆలోచన రాంగని నిరూపించి నా భయాన్ని తొలగించారు. రాత్రి మనం టెంట్ వేసిన ప్లేస్ ఇదేనండి. నా లైఫ్ లోనే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. దీని పక్కనే Karbi తెగల వాళ్ళు రాత్రంతా కూడా సింగాసన్ ఫెస్టివల్ జరుపుకున్నారు. పొద్దున్నే లేచిన తర్వాత సరదాగా వీళ్ళతో టైం స్పెండ్ చేసి అసలు ఈ ఫెస్టివల్లో ఏమేం జరుపుకుంటారో తెలుసుకున్నాను. పాటలని, డాన్సులని, ఫ్యాషన్ షోలని ఇలా వాళ్ళ కల్చర్ కి సంబంధించిన ప్రోగ్రాంలు అయితే నిర్వహించారు. ఇక నా సామాన్లు సర్దుకొని రెడీ అయ్యి Karbi తెగల తాలూకా ఫుడ్ ని అయితే టేస్ట్ చేశా. అరిటాకలో ఇంతరా వచ్చిన ఈ అన్నం వచ్చి 10 రూపాయలు అండ్ చికెన్ వచ్చి 50 రూపాయలు అండి. చికెన్ అయితే బాగానే ఉందండి, కానీ రైస్ అయితే కొంచెం గట్టిగా అనిపించింది. ఇక నా ప్రయాణం మొదలు పెట్టానండి అస్సాంలోని Karbi Anglong to Kohima. ఇక దిమాపూర్ కి చేరుకోగానే చాలా హ్యాపీగా అనిపించింది. దిమాపూర్ అనేది అస్సాంకు సమానంగానే ప్లేన్ గానే ఉంటుంది, కానీ కొంత దూరం వెళ్ళాక హిల్స్ అయితే ఎదురవుతాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ కొండలు, నేచర్ ను చూస్తూ బైక్ ట్రిప్ అయితే బాగా ఎంజాయ్ చేశానండి. వన్స్ మనం నాగాలాండ్ కి ఎంటర్ అయితే మొత్తం హిల్ ఏరియాసేనండి. ఫైనల్లీ నాగాలాండ్ క్యాపిటల్ Kohima కి అయితే చేరుకున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది Kohima సిటీ అయితే. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ గనక చూస్తే నిజంగా మతిపోవాల్సిందే. ఎంత ట్రాఫిక్ జామ్ ఉన్నా కానీ ఒకరినొకరు ఓవర్టేక్ చేసుకోరండి. Kohima కి చేరుకున్నాను సరే, మరి రాత్రికి ఎక్కడ ఉండాలా అని ఆలోచిస్తే అదే ప్లేస్ లో కేరళ అతను పరిచయం అయ్యారు. ఇక మా ఇద్దరి పరిస్థితి కూడా ఒకటేనండి. రాత్రికి రాత్రే ఉండడానికి ప్లేస్ చూసుకొని టెంట్ వేసి అదే టెంట్ లో కుకింగ్ చేసుకుని తింటున్నాం. నిజంగా ట్రావెల్ చేస్తే గానీ తెలియదండి ఇటువంటి కో ఇన్సిడెంట్స్ జరుగుతాయని. సో ఫైనలీ ఈ రోజు నా బైక్ రైడింగ్ కూడా సేఫ్ గానే జరిగింది. అలాగే ఉండడానికి కూడా ఒక ప్లేస్ అయితే దొరికింది.